Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీతో ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేంటంటే, నాలాగా మీరు కూడా కార్టూన్ ఫేస్ పెట్టి వీడియోస్ చేయాలనుకుంటున్నారా? నేనైతే స్టార్టింగ్లో కార్టూన్ ఫేస్ పెట్టి వీడియోస్ అనేవి చేశానండి. చేస్తే నాకు అంత యూజ్ అనిపించలేదు. ఎందుకంటే కార్టూన్ ఫేస్ పెట్టి మనం వీడియోస్ చేస్తే ఆ వీడియోస్ అనేవి సరిగా చూడరండి. అందులో మనం ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా సరే ఆ వీడియోస్ అనేవి చూడరు. నేను వీడియో చేయడం స్టార్ట్ చేసి 3 నెలలు అలా అయిందండి. నేను వీడియోస్ ఏ వీడియో పెట్టినా సరే మంచి వీడియోస్ పెట్టాను. అవి కటింగ్ వీడియోలైనా, వంట వీడియోలైనా, డైట్ వీడియోలైనా సరే, ఏదైనా సరే అందులో ఒక వంట వీడియోలు పెట్టానంటే అందులో మంచి ఒక హెల్త్ టిప్ అనేది ఉంటుంది. యూజ్ఫుల్గా ఆరోగ్యంగా ఉండే వాటి గురించి అలా చేశానండి వీడియోస్. కానీ ఆ వీడియోస్ అనేవి సరిగా యూస్ అనేది రాలేదు. ఎందుకంటే మనం ఫేస్ చూపిస్తూ డైలీ మనం ఏం చేస్తున్నాం ఏంటనేది చూపిస్తూ లైవ్ ఇస్తూ అలా చేస్తేనే సబ్స్క్రైబర్స్ వస్తారంట. అది అలా ఎందుకు ఉంటుందిలే అని నేను కూడా అనుకున్నాను. అలా అనుకొని నేను కార్టూన్ ఫేస్ తోటి నా ఫేస్ కనిపించకుండా వీడియోస్ అనేవి స్టార్ట్ చేశాను. నేను చేసినా సరే వ్యూస్ అనేవి తగ్గిపోతున్నాయి. సబ్స్క్రైబర్స్ వచ్చినా కానీ మన వీడియోస్ అనేవి చూడరు, మళ్ళీ అవి కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మనం ఎంత కష్టపడి వీడియోస్ అనేవి చేస్తామో వీడియో తీసే వాళ్ళకి అది తెలిసిద్దండి మాట్లాడి వీడియోస్ చేసేటప్పుడు. నేను మీతో ఇది ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, నేను వీడియోస్ అనేవి చేస్తున్నానండి, చాలా కష్టపడుతున్నాను వీడియోస్ చేసేటప్పుడు. అవి మళ్ళీ మధ్యలో మనం మాట్లాడేటప్పుడు ఆ వాయిస్ ఓవర్లు వేయటము, ఎడిటింగు, తమ్మైలు ఇవన్నీ చాలా ఉంటాయి. వీడియో తీసేటప్పుడు మనం ఏదన్నా మాట్లాడేటప్పుడు తప్పు పోయినా సరే మళ్ళీ ఫస్ట్ నుంచి దాన్ని స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేసి మనం ఒక వీడియో అప్లోడ్ చేయడానికి మనకి చాలా కష్టం ఉంటుందండి. ఇప్పుడు నేను మీకు సపోజ్ చెప్పాలంటే, నేనైతే నా వరకు చెప్తున్నానండి. నేనైతే ఒక లాంగ్ వీడియో, 2 షార్ట్ వీడియోలు చేసేదాన్ని. రోజుకి 3 వీడియోలు అప్లోడ్ చేయడం మొదలుపెట్టాను నేను. అలా మొదలుపెట్టి ఇప్పుడు 3 నెలల నుంచి రోజుకు 3 వీడియోలు అనేవి నేను పెడుతూనే ఉన్నాను. పెడుతూనే ఉంటే సబ్స్క్రైబర్స్ నాకు 100 మంది వచ్చారు. వాళ్ళలో ఇప్పుడు మనకి కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఫ్రెండ్స్, బంధువులు అలాగా. అవి ఒక 30-40 వేసుకున్నా మిగతా బయట నుంచి వచ్చినాయండి. కానీ మనకేంటంటే కొంతమంది అసలు కంటెంట్ ఇచ్చేటప్పుడు అందులో అంటే వాళ్ళు ఏంటి మామూలుగా డైలీ వాళ్ళు ఏం చేస్తుంటారు ఏంటని డైలీ వీడియోస్ చూపిస్తూ వాళ్ళు చేసే పనులన్నీ చూపిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తొందరగా సక్సెస్ అనేది వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కార్టూన్ ఫేస్ పెట్టుకోకుండా నార్మల్గా చేస్తున్నారు కదా వీడియోస్. డైలీ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది వీడియో తీస్తారు కదా, వాళ్ళకి సబ్స్క్రైబర్స్ తొందరగా వస్తారు, వాళ్ళు యూట్యూబ్లో తొందరగా సక్సెస్ అవుతారు. కానీ ఇలా కార్టూన్ ఫేస్ పెట్టుకొని మనం ఎంత కష్టపడి వర్క్ చేసినా కానీ అంత తొందరగా సక్సెస్ అవ్వలేము. ఇంకోటి ఏంటంటే కొంచెం ఓర్పు, ఓపిక, సహనం అంటారు కదా, అవి ఉండాలండి యూట్యూబ్లో. అంటే వ్యూస్ తగ్గిపోయినప్పుడు సబ్స్క్రైబర్స్ ఇంకా రాలేదు, ఇంతమంది వచ్చారు, ఇంత కష్టపడుతున్నాం అనే ఫీలింగ్ అనేది వస్తుంటుంది. ఎందుకంటే అలా నాకు వస్తుంటుంది, డీమోటివేట్ అవుతాను అప్పుడప్పుడు. కొంతమంది చెప్తారు నాకు, ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నావు, ఎంత బాగా చేస్తున్నావు, ఇన్ని వీడియోస్ పెడుతున్నావు, రోజుకు 3 వీడియోలు పెడుతున్నావు, ఇన్ని రోజుల నుంచి చేస్తున్నావు, మంచి కంటెంట్ ఉంది నీ వీడియోస్లో, కానీ నీకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, ఎందుకంటే నువ్వు కార్టూన్ ఫేస్ పెట్టుకొని ఆ బొమ్మ ఫేస్ పెట్టుకొని చేస్తున్నావు కదా, నీ వీడియోస్ ఎవరు చూస్తారు అని అలా కూడా అంటారు కొంతమంది. కానీ ఏంటంటే అందరికీ అలా వీడియోస్ చేయడం అనేది కుదరదు. యూట్యూబ్ ఛానల్ ఎవరన్నా స్టార్ట్ చేశారు అంటే అది వాళ్ళకి అవసరమయ్యే చేస్తారండి. ఎందుకంటే ఇంట్లో లేడీస్ అనేవాళ్ళు ఖాళీగా ఉంటారు కదా, ఇంట్లో దేని ఇప్పుడు లేడీస్ ఖాళీగా ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, అయ్యో ఖాళీగా ఉండడం ఎందుకు, మనం కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మనం డైలీ చేసే వంటలు అవన్నీ చేస్తుంటాం కదా, అవన్నీ పెట్టి కొంచెం ఇంట్లోకి ఏదన్నా అవసరాలకు పనికొస్తాయి, పిల్లలకి ఫీజులకు కానీ దేనికన్నా ఉపయోగపడతాయి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మనం దాంట్లో వీడియోస్ పెట్టడం వలన అని ఆలోచిస్తారు. లేడీస్ అనేవాళ్ళు ఎప్పుడు ఖాళీగా ఉండరండి. వాళ్ళు ఏదో ఒక విధంగా వర్క్ చేయాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, ఇంట్లో ఖర్చులకు ఉపయోగపడతాయి అని ఏదో ఒక విధంగా ఒక రూపాయి సంపాదించాలని ఆలోచిస్తారు. అది నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా అలానే ఆలోచిస్తానండి. కాబట్టి ఇలాగ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే, కొంతమందికి ఇంట్లో ఫ్యామిలీ ఒప్పుకోరు కదండి, ఫేస్ చూపించి చేయాలంటే ఒప్పుకోరు, ఇష్టం ఉండదు. రకరకాలుగా అంటే కొంతమంది గుడ్ కామెంట్స్ పెడతారు, కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడతారు. అన్నిటికీ సిద్ధంగా ఉండాలి యూట్యూబ్ అంటే. అందుకనేసి కొంతమంది ఏంటంటే ఫేస్ లేకుండా వీడియోస్ చేయాలనుకుంటారు. అంటే నాలాగా ఫేస్ చూపించకుండా వీడియోస్ చేయాలి, కార్టూన్ ఫేస్ పెట్టనుకొని స్టార్ట్ చేస్తారు. నేను అలానే స్టార్ట్ చేశానండి. కార్టూన్ ఫేస్ పెట్టుకొని వీడియోస్ చేద్దాము, సక్సెస్ అవుతాము, ఆ ఫేస్ చూస్తేనే సబ్స్క్రైబర్స్ వస్తారా, అలా ఏమి ఉండదులే, వంటలు అలా చేస్తా, నేను మిషన్ కుడతాను కదండి, ఆ మిషన్కి సంబంధించిన వీడియోస్, లాంగ్ ఫ్రాక్స్, ఇంకా అలా బ్లౌజులు అన్నీ చూపిస్తూ ఇంట్లో వంట చేస్తా. నేను వంటలు బాగా చేస్తానండి, కర్రీస్ అనేవి రకరకాలుగా చేస్తాను. అలా రెండు పెడుతూ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసి కొంచెం ముందుకెళ్దామనే ఆలోచనతోటి నేను స్టార్ట్ చేశానండి. కాకపోతే ఏంటంటే సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు రావాలి అంటే ఇలా ఫేస్ చూపించకుండా చేసే వీడియోస్కి స్లోగా వస్తారు. మనం అనేది వెయిట్ చేయాలి. కొంతమంది లక్ అండి. ఆ లక్ ఎలా ఉంటుందంటే వాళ్ళు అసలు కొంతమంది వీడియోస్లో మాకు 20 రోజులకే మానిటైజేషన్ అయింది, నెల.
నెల రోజులకి మానిటైజేషన్ అయింది, 2 నెలలకి మానిటైజేషన్ అయింది, ఆ 3 నెలలకి అయింది మానిటైజేషన్ అని చెప్తున్నారు కదండి. వాళ్ళ వీడియోస్ అనేవి నేను చూశాను. సరే, మనకి అంత త్వరగా ఒక నెల రోజులు 20 రోజుల్లో కాకపోయినా 2-3 నెలల కన్నా సక్సెస్ అవుతాము అనే ఉద్దేశంతో నేనైతే స్టార్ట్ చేశాను. కార్టూన్ ఫేస్ పెట్టుకొని చేయడం వలన నాకైతే అంతగా సబ్స్క్రైబర్స్ ఏమి వస్తున్నట్టు అనిపించట్లేదండి. కానీ కష్టం అయితే ఉంటుంది. కాబట్టి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఫేస్ చూపించి మంచిగా చేస్తేనే బాగుండిద్దని నా ఒపీనియన్ అండి. నేను అనుకుంటున్నాను, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ అలా కార్టూన్ ఫేస్తో వీడియోస్ చేస్తాను కదా, అందుకోసమని మీకు చెప్తున్నానండి. అంతేగాని ఇందులో వేరే వాళ్ళని ఉద్దేశించి వేరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడింది అయితే ఏం లేదు. కార్టూన్ ఫేస్ వల్ల చేస్తున్న వీడియోస్కి మామూలుగా ఫేస్ చూపిస్తూ చేస్తున్న వీడియోస్కి మధ్య డిఫరెంట్ అనేది నేను చెప్తున్నాను. ఆ తేడా అనేది నాకు అర్థమైంది, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.